Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ముఖ్యమైనది చూసినట్లయితే మనకు గ్రూప్ 4లో మరి 1:3 నిష్పత్తిలో మరి మనకు మెరిట్ జాబితా అనేది ఎంపిక చేయనున్నారు. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. జిల్లా కేటగిరీ పోస్టులకు 1:3 అనేది మరి ఇక నుంచి tspsc ఫాలో అవుతారంట. సో 1:2 ఉండే యాక్చువల్గా. సో గ్రూప్ 4లో మనకు 1:2నే ఇప్పటి వరకు పిలుస్తారని చెప్పేసి అనుకున్నాము. జిల్లా కేటగిరీ పోస్టులు కాబట్టి గ్రూప్ 4 కూడా సో 1:3 నిష్పత్తిలో మరి పిలిచేటటువంటి అవకాశం ఉన్నదంట. సో ఉద్యోగ నియామక పరీక్షల్లో tspsc ఊహ్యం. సో ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు వచ్చినా పూర్తి స్థాయి భర్తీకి అవకాశం. జోనల్, మల్టీ జోనల్ పోస్టులకు మాత్రం మరి 1:2 నిష్పత్తిలో ఎంపిక ఉంటుందన్నట్లుగా ప్రకటించడం అయితే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివరణ చూద్దాం. నోటిఫికేషన్లో నిర్దేశించిన పోస్టులను పూర్తి స్థాయిలో భర్తీ చేసేలా Telangana state public service commission చర్యలు చేపట్టినట్లు తెలిసింది. సో ఇందులో భాగంగా మనకు అత్యధిక సంఖ్యలో కొలువులున్నటువంటి జిల్లా స్థాయి ఉద్యోగ కేటగిరీలో ప్రాథమిక అర్హుల జాబితా అంటే మనకు మెరిట్ జాబితా ఇస్తారు కదా, సో అది 1:3 నిష్పత్తిని అనుసరించనున్నదనమాట. సో జిల్లా స్థాయి కేటగిరీ ఉద్యోగాల్లో మనకు గ్రూప్ 4 ఉద్యోగాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. సో దాదాపు 9000 ఉద్యోగాలు ఉండగా వీటి భర్తీకి మరి 1:3 నిష్పత్తి ఫార్ములానే అమలు చేయనున్నారనమాట. సో దీంతో పాటు జిల్లా స్థాయిలోకి వచ్చే ఇతర పోస్టులకు ఇదే ఫార్ములా అమలు చేయనున్నట్లు మరి tspsc అయితే మరి నిన్న తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ పద్ధతిలో ఎక్కువ మంది అభ్యర్థులను మరి ఎంపిక చేయడంతో అన్ని పోస్టులను భర్తీ చేయవచ్చని కమిషన్ అయితే భావిస్తుంది అనమాట. సో అది నిజమే, 1:2 నిష్పత్తిలో మరి పిలిస్తే మరి ఆ పోస్టులు మరి బ్యాక్లాక్ అయి మిగిలిపోయేటటువంటి అవకాశం ఉన్నది. సో మనం కానిస్టేబుల్ దాంట్లో చూసాం, గురుకుల దాంట్లో చూసాం, ఇంకా మిగిలినటువంటి నోటిఫికేషన్లలో కూడా ఇదే జరిగింది. సో ఇక జోనల్, మల్టీ జోనల్ ఉద్యోగాలను మాత్రం 1:2 నిష్పత్తిలోనే భర్తీ చేయనున్నారు. సో ప్రస్తుతం ఈ అంశాలపై మరి మతనం చేస్తున్నటువంటి కమిషన్ అతి త్వరలో నిర్ణయం తీసుకొని ఆ మేరకు అమలు చేయనున్నట్లు మరి తెలిసిందనమాట. ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కూడా వేగవంతం చేస్తారంట. సో ఎట్లెట్లా అది కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, tspsc tspsc ద్వారా మరి చేపట్టినటువంటి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ మరింత వేగవంతమైంది. పెండింగ్లో ఉన్న అర్హత పరీక్షల తేదీలను మరి tspsc ప్రకటించింది. సో ఇప్పటి వరకు నిర్వహించినటువంటి అర్హత పరీక్షల్లో మెజారిటీ పరీక్షలకు కీలు జవాబు పత్రాల మెజారిటీ పరీక్షలకు జవాబు పత్రాల కీలు ఇచ్చారు. జనరల్ ర్యాంకింగ్ లిస్టులు కూడా ఇచ్చారు. మరి విడుదల చేసింది అన్నట్లు ఇక్కడ చెప్పారు. సో జేఎల్కు మాత్రం విడుదల చేయలేదు. సో జిఆర్ఎల్కు సంబంధించి ఇప్పుడు మరి ప్రాథమిక ఎంపిక జాబితాను విడుదల చేయాల్సి ఉందన్నమాట. సో దీనికోసం అంతర్గత ప్రక్రియను మరి అధికారులు వేగవంతం చేశారు. సో దీంట్లో భాగంగానే మనకు ప్రాథమిక ఎంపిక జాబితా విషయంలో tspsc ఊహాత్మకంగా మరి అడుగులు వేస్తుందన్నమాట. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ప్రాథమిక ఎంపిక జాబితా ప్రకటన ఉంటుంది. ఆ తర్వాత ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ, చివరగా తుది జాబితాల ప్రకటన చేసేలా మరి కార్యాచరణ సిద్ధం చేసుకుంటుందన్నమాట. సో మనకు అంతా కూడా ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాతనే వచ్చేటట్లుగా మరి ఇక్కడ కనిపిస్తా ఉంది. ప్రస్తుతం జిల్లా స్థాయి, జోనల్ స్థాయి, మల్టీ జోనల్ స్థాయి ఉద్యోగాలను భర్తీ చేస్తుండగా మరి ఇప్పటి వరకు తెలంగాణ గురుకుల సంస్థ నియామకాల బోర్డు కానీ, సో మనకు TSLPRB కానీ ఇవన్నీ కూడా 1:2 నిష్పత్తిలోనే నిర్ధారించుకొని ఉద్యోగాల భర్తీ అనేది పూర్తి చేశాయి. సో దాదాపు 33,000 ఉద్యోగాలను ఇదే పద్ధతిలో మరి భర్తీ చేశారు. మరి నోటిఫికేషన్లో నిర్దేశించినటువంటి పోస్టులను మరి భర్తీ ప్రక్రియ పరిశీలిస్తే దాదాపు 15% కొలువులు భర్తీ కాకుండా మిగిలిపోయినాయి. ఎందుకంటే ఒక్కో అభ్యర్థికి రెండు అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం, అన్ని రకాల పోస్టులకు సంబంధించి ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావడం, మరి ప్రాధాన్యత క్రమంలో నచ్చిన కొలువు ఎంచుకోవడం, సరైనటువంటి అభ్యర్థులు లేకపోవడం లాంటి కారణాలతో ఇలా మిగిలిపోయినట్లు అధికార వర్గాలు భావిస్తున్నాయి. సో దీంతో మరి అర్హుల ఎంపికకు 1:3 నిష్పత్తిని మరి అనుసరించాలని చెప్పేసి నిర్ణయించారనమాట. సో ఇక అది గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు, 1:3 ఉంటుంది. tet దరఖాస్తు చాలా టఫ్. వెబ్సైట్లో మరి సాంకేతిక సమస్యలు, ఫీజు చెల్లింపునకు అభ్యర్థుల పాటలు, డబ్బు చెల్లించిన మరి జనరేట్ కాని నెంబరు, మరి హెల్ప్ లైన్ నెంబర్ను ఆశ్రయిస్తున్నటువంటి అభ్యర్థులు ఈ నెల 10తో ముగియనున్నటువంటి గడువు. సో మనకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టుకు కనుక దరఖాస్తు చేద్దామని ప్రయత్నిస్తే ఫీజు తీసుకోదు. కొంతమందికి ఆన్లైన్లో మరి ఫీజు చెల్లించిన జర్నల్ నెంబర్ అనేది జనరేట్ కాదు. మరికొంతమంది మరి డబ్బులు అకౌంట్ నుంచి కట్ అయిన పేమెంట్ not done అని చెప్పేసి వస్తుంది. అలాగే అప్లికేషన్ లోపల చూసినట్లయితే అర్హత పరీక్షకు మామూలుగా బేసిక్ డీటెయిల్స్ అడిగితే సరిపోతుంది. కానీ నువ్వు ఫస్ట్ క్లాస్ ఏడ చదివినావు, సెకండ్ క్లాసు, ఫస్ట్ క్లాస్ నుంచి మరి సెవెంత్ క్లాస్ వరకు ఎక్కడ చదివినావు, అర్హత పరీక్షకు కూడా లోకల్ అనేది నిర్ధారించుకుంటున్నారు. సో మరి చాలా కఠినంగా ఉన్నది అప్లికేషన్ కూడా, నేను కూడా ఫిలప్ చేసి చూశాను. సో చాలా టఫ్ ఉన్నటువంటి పద్ధతిలో ఉన్నదన్నమాట. సో tet దరఖాస్తు చాలా టఫ్ అని కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది.
దివ్యాంగ నిరుద్యోగులకు ప్రభుత్వ సహకారం ఏది? 2 ఏళ్లుగా ప్రభుత్వ కోచింగ్ బంద్, ప్రైవేటు కోచింగ్ సెంటర్లలో మరి లక్షల్లో ఫీజులు భరించలేక శిక్షణకు దూరం. సో ప్రభుత్వ కొలువుల సాధనలో దివ్యాంగ నిరుద్యోగులకు ప్రభుత్వ సహకారం కరువైంది. ప్రభుత్వం అందించే ఉచిత కోచింగ్ ఆగిపోవడంతో మరి కోచింగ్ సెంటర్లలో మరి లక్షల రూపాయలు మరి ఫీజులు కట్టలేక పేద దివ్యాంగులు మరి ఇబ్బందులు పడుతున్నారు అన్నట్లుగా మనకి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో రాయడం జరిగింది. సో 2 ఏళ్లుగా ఉచిత కోచింగ్కు నిధులు శూన్యమంట. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు రేపటి వరకు సీటెట్ మరి దరఖాస్తుల గడువు ఉన్నది. సో సీటెట్కు ఎవరికైనా అప్లై చేసుకోవాల్సి ఉంటే కనుక ఈ నెల 5వ తేదీ వరకు పొడిగించిందనమాట. సో రేపటి వరకు గడువు ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.